అవునండి, మనం సాధారణంగా ఎవరైనా ఒక ఎమ్మెల్యే గురించి మనం మాట్లాడుకుంటే మనం ఏమనుకుంటాం? ఆయనకేట్రా బాబు ఎమ్మెల్యే, అతను అతనికి ఒక గన్మెన్, పిఏ, ఓ పెద్ద కారు, ఓ డ్రైవరు, మంది మార్బలం, ఎక్కడికి వెళ్ళినా కానీ జనం, సన్మానాలు, ఇలా చెప్పుకుంటూ పోతాం. లోటేటి, ప్రభుత్వం బోళ్ళు జీతం ఇస్తుంది, టీఏ డిఎస్ ఇస్తుంది, ఇంకా కావాలంటే బోళ్ళు చేసుకోవచ్చు అని అతని గురించి మనం సెటిల్ చేసుకుంటూ ఉంటాం ఎక్కడైనా సరే, ఏ ఎమ్మెల్యే అయినా సరే కదా. కానీ ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా రాజానగరం జనసేన శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ చూసి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఆయన ఏమంటాడో చెప్పమంటారా? నేను ఆగర్భ శ్రీమంతుని ఒకప్పుడు, కానీ శాసనసభ్యుడు అయిన తర్వాత అప్పుల పాలు అయిపోయాను. నా కారు ఫైనాన్స్ వాళ్ళు పట్టుకుపోయారు, నేను మా అల్లుడు కారు వాడుతున్నాను, ప్రస్తుతానికి నాకు అప్పు తప్ప నా దగ్గర ఏమీ లేదని చెప్పేసి అంటే అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎంచేతంటే అండి, ఈ బత్తుల బలరామకృష్ణ గారు నాకు ముందు నుంచి తెలుసు. ఇంది ఆ రాజానగరం నియోజకవర్గంలోనే గాదరాడ అని ఒక పల్లెటూరు. అక్కడ ఒక నెంబర్ ఆఫ్ దేవాలయాలు ఈయన కట్టించాడు, సొంత డబ్బుతో కట్టించాడు. ఆధ్యాత్మికంగా పెద్ద పేరు ఇతనికి. దేవాలయాలు ఒకటే కాదు, ఈయన దగ్గరికి ఎవరైనా ఏదైనా అవసరం కోసం వెళ్తే, అప్పట్లో ఇతను ఎమ్మెల్యే కాదు, జనసేన ఇన్ఛార్జ్ మట్టుకు మాత్రమే, ఏదైనా అవసరం మీద వెళ్తే వెంటనే అవసరం తీర్చేవాడు. వాళ్ళందరూ అవసరాలు తీర్చేవాడు. వాళ్ళకి ఏదైనా ఇల్లు కాలిపోయినా, ఇంకోటి జరిగినా, వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా, ఒక కళ్యాణం చేసుకున్నా పేదవాళ్ళు, ఇతను ఇతను శ్రీమతి ఇద్దరూ పాపం వెళ్ళేవారు. వాళ్ళకి తృణమో ఫలమో సాయం చేసేవారు. ఆ కార్యక్రమం అయ్యేదాకా అక్కడ కూర్చుని వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చేవారు. ఆ విధంగా ఈ దంపతులు ఇద్దరికి పెద్ద పేరు. దాన ధర్మాలు బోల్డ్ చేసేవాడు ఇతను. నిజంగా గాదరాడ వెళ్ళామంటే ఎంట్రన్స్లోనే ఆ గుళ్ళు తగులుతాయి మనకి. ఇంకా ఊరంతా దేవాలయాలే, ఒక ఆధ్యాత్మికతతో నిండిపోయి ఉంటుంది ఆ ఊరు. ఆ మ్యాక్సిమం ఆ దేవాలయాన్ని ఆయన కట్టాడు. ఇంకొక విషయం ఏంటంటే, వీళ్ళ ఆ అల్లుడికి ఇతను శారీ పంపాడు, యానం పంపితే వీళ్ళ పాపని యానం ఇచ్చారు. మరి అప్పుడు ఈ వీడియోలో చెప్పొచ్చు చెప్పకూడదు, కానీ అప్పట్లో ఏం జరిగిందంటే ఇతను ఒక లారీ శారీ పంపాడు. అతను స్వీట్స్ అయితేనే బట్టలు అయితేనే ఇవన్నీ అప్పట్లో మీడియాలో పెద్ద సంచలనం అయిపోయింది. రెండు వేల ఇరవై రెండు అనుకుంటాను మేబీ, నేను కూడా వార్త రాశాను అప్పుడు. పెద్ద సంచలనం, ఒక లారీ స్వీట్స్ వచ్చేసాయి.
దానికి పెద్ద వార్త వస్తే అప్పట్లో మరి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఆరా తీశారట, మరి ఇతను ఏదో ఎంక్వైరీ చేశారని కూడా అనుకున్నారు. మరి అంటే అంతటి దానకర్ణుడు అంటాడు అతను. పది మందికి పెట్టే విషయంలో వెనకాడినటువంటి వ్యక్తి, ఆ స్వతహాగా డబ్బున్న వ్యక్తి, సంపాదించుకున్నాడు, కష్టపడి సంపాదించిందే, అక్రమార్జన గట్టా కాదు, కష్టార్జితమే సంపాదించింది. అందరికీ పెట్టాలనే ఉద్దేశం ఉన్నవాడు, ఎవరైనా లేదు అంటే మనసు కరిగిపోయే మనసు పాపం అవుతుంది. అటువంటి వ్యక్తిని మరి మన జనసేన సీటు వచ్చినప్పుడు ప్రజలు చాలా ఉత్సాహంగా గెలిపించారు. ఇతను జక్కంపూడి రాజా మీద నగ్గాడు. ఇతను చాలా బ్రహ్మరథం పట్టి గెలిపించారు. అసలు మంత్రి అవుతారేమో అనుకున్నారు, కానీ ఏదో ఈక్వేషన్స్ అవ్వలేదు. ఎమ్మెల్యేగా కూడా చక్కగా పనితీరు చూపిస్తూ ఉన్నాడు, చాలా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ ఈ స్టేట్మెంట్ ఎందుకు చాలా మందికి బాధ కలిగించింది. నిజమా, వ్యూహాత్మకమా, ఎందుకు ఇతను ఇలాగన్నాడు? పాపం నిజమైతే సొంత డబ్బులు అందరికీ పంచిపెట్టేసి ఇలా పాపం అప్పులు పాలయ్యాడని బాధ కూడా కలుగుతుంది. అది ఎక్కడ జరిగింది లోపం ఏంటి అని చూస్తే మరి తన స్టేట్మెంట్ మీద మరి బహుశా నేను తెలుసుకోవటం నా సమాచారం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇతన్ని అడుగుతారట ఏంటి అని చెప్పేసి. ఎంచేతంటే అదేలేండి, ఇంక ఊరికే ఖర్చు ఎక్కువగా ఉంటే ఏముంటుంది, కొండలైనా తరిగిపోతాయంటారు కదా, అటువంటి దాన్ని చేసుకున్నాడా, లేకపోతే మరి నిజంగా అన్న మాటలా, లేకపోతే రాజకీయంగా ఏదైనా వ్యూహాత్మకంగా అన్నాడా అని తెలియట్లేదు. ఫైనల్గా ఇంకో మాట కూడా అన్నాడు అతను, సరే నేను అప్పుల పాలైనా, నేను ఇబ్బందులు ఉన్నా, నన్ను నమ్ముకుని నా కూడా తిరిగే కార్యకర్తలందరికీ కూడా నేను న్యాయం చేస్తానని అన్నాడు. Thank you.